హలో అండి, ఈరోజు లంచ్లోకి చుక్కకూర చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఎంతమంది ఈ కర్రీ ప్రిపేర్ చేశారో, ట్రై చేశారో కామెంట్లో చెప్పియండి. మొదటగా చికెన్ని బాగా వాష్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 ఆనియన్స్, గరం మసాలా దినుసులు, తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకుని పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయలని బాగా ఫ్రై చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఉడికించుకున్నాను. ఇంతకు ముందు పేస్ట్ చేసుకున్న ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకున్నాను. వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు ఉంచుకున్న తర్వాత అందులో ఉప్పు, కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నానండి. బాగా మిక్స్ అయిన తర్వాత అందులోనే ఇంతకు ముందు పక్కన పెట్టిన చికెన్ని అది ఇందులో వేసుకొని బాగా ఇంకా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకున్నాను. ఈలోపు నేను ఈ చుక్కకూరని ఒక 4 కట్టలు చుక్కకూరని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఇందులో చికెన్ ఉడికిపోయింది కదండి. ఉడికిన చికెన్లో ఈ చుక్కకూరని వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఆ మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు బాగా ఉడికించుకున్నానండి. ఉడికిన తర్వాత అందులో కొంచెం చికెన్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేశాను. ఒక 5 మినిట్స్ పాటు బాగా మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసానండి. రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. నచ్చిందా? Like and subscribe.